భోజనాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసినప్పుడు మనం భోజనాలు పెట్టాలా అనుమానం వస్తుంది. ఇంట్లో మనం ఏదో పూజ చేసుకున్నామండి, పూజ చేసుకుంటే పది మందిని పిలిచి భోజనం పెట్టాలా? మీరు ఇంట్లో నిత్యము చేసేటటువంటి పూజలకి ఏ రకమైనటువంటి భోజనాలు ఎవరికి పెట్టక్కల, మీరు భోజనం చేస్తే చాలు. విశేషమైనటువంటి పూజలు ఏవైనా కనుక చేసినట్టయితే పూజలు కానీ వ్రతాలు కానీ, అప్పుడు అన్నశాంతి అనేది జరగాలి. ఉదాహరణకి మనకి సత్యనారాయణ స్వామి వారి వ్రతము అని మన వైపున మన ప్రాంతంలో తప్పనిసరిగా చేస్తాం. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఈ వ్రతం చేస్తాం. ఈ వ్రతం మనం చేసాము అంటే తప్పనిసరిగా మనం పది మందిని పిలిచి భోజనాలు పెట్టడం అనేది జరుగుతుంది. మేము వ్రతం చేస్తున్నాము, మీరంతా భోజనానికి రండి అని చుట్టుపక్కల వాళ్ళందరినీ మనం పిలుస్తాం, సామాన్యంగా పిలుస్తాం. వాళ్ళు వచ్చి భోజనాలు చేస్తారు. ఇది అన్నశాంతి అని. అదే ఇప్పుడు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశారనుకోండి, మీరు మీ కుమారుడిదో కుమార్తెదో వివాహం చేశారు, తప్పనిసరిగా మీరు పది మందిని పిలిచి భోజనాలు పెడతారు కదా. అలాగే ఏదైనా ఒక పెద్ద దీంట్లో ఒక వ్రతం కానీ ఒక హోమం కానీ చేశారనుకోండి, అలాంటి సమయంలో కూడా ఈ భోజనాలు అనేవి పెట్టడం జరుగుతుంది. ఎందుకు పెడతారు అంటే అన్నశాంతి, దేవత పూర్తిగా సంతృప్తి చెందాలి అంటే అన్నశాంతి జరగాలి అని చెప్తుంది మనకి శాస్త్రం. అందుకే మనం అన్నశాంతి చేస్తాం. ఇప్పుడు మనం అష్టోత్తర శతం అంటే నూట ఎనిమిది సార్లు చండీ హోమం చేయించామనుకోండి, అయిపోయిన తర్వాత అన్నశాంతి అనేది పెడ చేస్తాం. ఏకాదశ రుద్రాభిషేకము చేసాం, తప్పకుండా అన్నశాంతి, పది మందికి భోజనాలు పెడతాం. అంతకన్నా పెద్ద హోమాలు అతిరుద్రము, మహారుద్రము ఇలాంటి హోమాలు చేసాం, తప్పనిసరిగా అన్నశాంతి అనేది జరుగుతుంది. అలాగే చండీ హోమం వంద కాకుండా సహస్ర చండీ హోమం చేసామండి, చాలామందిని పిలిచి దగ్గర దగ్గరగా వంద మందిని పిలిచి మనం భోజనం పెడతాం. ఎందుకంటే చేసినటువంటి క్రతువు భారీ క్రతువు కాబట్టి ఎక్కువ మందిని పిలిచి మనం ఈ భోజనాదులన్నీ కూడా వాళ్ళకి పెట్టడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మనం చేసే కార్యక్రమాన్ని బట్టి మనం ఈ అన్నశాంతి భోజనాలు పెట్టడం అనేది జరగాలి. భోజనాలు తప్పనిసరిగా పెట్టాలి.